నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Andhra రాష్ట్రంలో ఒక పెద్ద హాట్ చర్చ అంటూ జరుగుతుంది. ఏంటంటే తల్లి కాంగ్రెస్ వర్సెస్ పిల్ల కాంగ్రెస్, అంటే కాంగ్రెస్ వర్సెస్ జగన్మోహన్ రెడ్డి యొక్క పార్టీ ఏదైతే ఉందో వైసీపీ. ఇప్పుడు ఆ యుద్ధం అనేది తీవ్ర పరిణామాలు ఏ విధంగా దాపరించనుంది అంటే స్ట్రైట్గా రాజారెడ్డి వర్సెస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నా. ఏంది బా తలా తోక లేకుండా ఏందేందో మాట్లాడుతున్నావు నువ్వు అనుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్తాంది, తాజాగా ఆంధ్ర రాష్ట్రంలో రాజారెడ్డి గారు మరోసారి యాక్టివ్ అయిపోయినారు. అసలు ఎవరి రాజారెడ్డి అని మనం ఆలోచన చేసి చూస్తే, రాజారెడ్డి వచ్చి షర్మిల గారి యొక్క సుపుత్రుడు, స్వయాన రాజశేఖర రెడ్డి గారి మనవడు, స్వయంగా రాజశేఖర రెడ్డి గారు ఏరి కోరి పెట్టుకున్నటువంటి పేరు, వాళ్ళ తండ్రి పేరు పెట్టుకున్నారు రాజారెడ్డి గారి పేరు. సరే, బాగానే ఉన్నది, ఈయన ఏం చేస్తున్నాడు మాకు ఏడా కనిపించలేదు అనుకోవచ్చు. సెర్చ్ బార్లు అయితే కొన్ని చోట్ల మోదిపోతున్నాయి కొన్ని వర్గాల్లో, ముఖ్యంగా క్రిస్టియన్ యొక్క కమ్యూనిటీలో రాజారెడ్డి గారి పేరు సెర్చ్ మీద సెర్చ్ చేస్తున్నారు. అద్భుతంగా ఆయన మాట్లాడుతున్నాడు, నేను కూడా ఆయన వీడియోలు చూస్తున్నాను. ఆయన యొక్క ప్రబోధనలు ఏదైతే ఉన్నాయో క్రిస్టియన్ మిషనరీస్లో కానీ ఆ యొక్క స్టేజెస్లో కానీ అద్భుతంగా వాళ్ళ తండ్రిని తలపించే విధంగా ఆయన మాట్లాడుతున్నాడు. మొత్తం ఈ పూర్వాపరాల్లోకి వెళ్ళి చూస్తే రాజశేఖర రెడ్డి గారు ఏరి కోరి తెచ్చుకున్నాడు ఒక అల్లుడిని. అల్లుడి పేరు వచ్చి అనిల్ కుమారు. షర్మిల గారి నుంచి పెళ్లి చేశారు. తర్వాత వాళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టారు, రాజారెడ్డి గారు, దాంతోపాటు వాళ్ళ చెల్లెలు పుట్టారు. తర్వాత తర్వాత కాలక్రమేణా ఏమైందంటే మహాభారతంలో మాత్రం శ్రీకృష్ణుడిని ఏ విధంగా అయితే కంసుడు వెనకటి కాలంలో ఈ యొక్క పార్టీకి ఇబ్బంది, నా యొక్క వారసత్వానికే వాళ్ళ కూతుర్లు కాకుండా వేరే వాళ్ళు హస్తగతం చేసుకుంటారని చెప్పి ఈ రాజారెడ్డితో పాటు అదేవిధంగా వాళ్ళ చెల్లెలైనటువంటి షర్మిల గారిని కూడా హింసిస్తా, ఈవెన్ వాళ్ళ స్వయంగా బావైనటువంటి అనిల్ కుమార్ని కూడా వేధిస్తా దూరం చేసుకున్నారు. కానీ గతంలో ఇదే అనిల్ కుమార్ యొక్క అవసరం పడినప్పుడే కదా రాజశేఖర రెడ్డి గారు ఆయన అల్లుడిని చేసుకునింది. అనిల్ కుమార్ గారికి ఎనలేని క్రేజ్ ఉంది క్రిస్టియన్ కమ్యూనిటీలో. ఆ క్రేజ్ అంతా వాడేసుకున్నారు వాడేసుకున్నారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు జైలు పాలైపోయిన తర్వాత షర్మిల గారు ఒక పక్క పాదయాత్ర, ఈయన అనిల్ కుమార్ గారు అనేక చోట్ల మీటింగ్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి చెప్పలేనంత మైలేజ్ ఇచ్చారు. ముఖ్యంగా ఈ క్రిస్టియన్ కమ్యూనిటీలో అయితే చాప కింద నీరులాగా ఓట్ బ్యాంక్ అంటూ సపరేట్ ఓట్ బ్యాంక్ క్రియేట్ చేసేశారు. ఈ కష్టమంతా ఎవరిది? వాస్తవంగా అనిల్ కుమార్ది. కాలం దాడతా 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 వచ్చింది. ఇప్పుడు తల్లి కాంగ్రెస్కి ఆంధ్రాలో స్థానం సున్నా, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలంటే. కానీ పిల్ల కాంగ్రెస్ అంటూ ఎదిగిపోయింది. గతంలో కూడా అంటే మనం మహాభారతం గురించి చెప్పినాం కాబట్టి అక్కడ ఎవరైతే కంసుడు ఉన్నారో ఆయన యొక్క కాలం చలామణి అయిపోయేటప్పుడు నేను హీరోని నేను హీరోని అంటా అందరినీ వేధిస్తా రాక్షసత్వంతో ముందుకెళ్తా పోయేవాడు. తర్వాత శ్రీకృష్ణుడు వన్స్ ఎమర్జ్ అయిన తర్వాత కంసుడు కనుమరుగైపోయినాడు. ఈ క్రమంలో అనిల్ కుమార్ గారి యొక్క బిడ్డ ఎవరైతే ఉన్నారో రాజారెడ్డి గారు, ఆయన యొక్క వీడియోలు చూస్తే మనకు అర్థమవుతుంది, ఎస్ హీఈస్ the Rajasekhara Reddy గారి పేరు నిలబెట్టే అసలు సిసలైన వారసుడు రాజారెడ్డి అని ఖచ్చితంగా చెప్పే వారి యొక్క సంఖ్య రోజు రోజుకు రోజు రోజుకు పెరుగుతూ పోతుంది. ఒకటైతే ఎగ్జాంపుల్ చెప్తున్నా ఏంటంటే, ఇదే కంసుడు శ్రీకృష్ణుడి పైన వేధింపులకు గురి చేయకుండా మా అల్లుడు కదా, నా మేనల్లుడు కదా అని దగ్గర పెట్టుకొని ఉంటే ఆ యొక్క చరిత్ర వేరే విధంగా ఉండేది. అదే క్రమంలో ఇక్కడ దేవుళ్ళతో వేరే వాళ్ళని పోలుస్తున్నాను తప్పుగా అనుకోద్దు, దానికి నిజంగా నా క్షమాపణలు. ఇప్పుడు నేను చెప్తాను ఏంటంటే యాజ్ it is ఇక్కడ జరుగుతుంది అంటే మనుషుల జీవితంలో కూడా ఇక్కడ జరుగుతుందని చెప్పడం అనేది నా ఉద్దేశం. ఇక్కడ కూడా ఇదే రాజారెడ్డి గారిని అదే కుటుంబంలో చీలిపోకుండా పెట్టుకొని ఉంటే బాగానే ఉండేది. కానీ ఆశ మనిషిని ఒక విధంగా ఉండనివ్వదు. ఈయన శాశ్వతంగా ఉంటాను అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ రెండు వందల ఏండ్లో మూడు వందల ఏండ్లో బతుకుతానని చెప్పి రక్త సంబంధం లే లేకుంటే మేనల్లుడు మేనకోడలు అనే బంధాలు వాటితో సంబంధం లే, కూతుర్లు బాగుంటే చాలు అనే నినాదంతో ఆ యొక్క పర్సనల్ ఫీలింగ్తో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్ళినారు. ఇప్పుడు అదే ఊరితాడే ఇబ్బంది పెడుతుంది జగన్మోహన్ రెడ్డి గారిని. ఆయన ఊహించకుండా ఉండరు, నిన్న మొన్న అంత పిల్లోడుగా ఉన్నాడు కదా బా ఈ రాజారెడ్డి, మా తాత పేరు పెట్టుకున్నాడు, ఈ రోజే ఈ లెవెల్కి ఎదిగిపోయినాడే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కుమిలిపోయే విధంగా ఆ యొక్క రాజారెడ్డి యొక్క ప్రస్థానం సాగుతోంది. ఏది ఏమైనా కూడా ఇప్పుడు రాజకీయం పరంగా వస్తే జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో అంటకాగుతూ ఉన్నాడు. ఏ మాటకు ఆ మాట. వాస్తవంగా ఇది ఖచ్చితంగా క్రిస్టియన్ కమ్యూనిటీలో ప్రతి ఒక్కరిలో బాధపడతానే ఉండింది. వాళ్ళు అదును కోసం వెయిట్ చేశారు. గతంలో కూడా పూర్వం జరిగినటువంటి ఒక సంవత్సరానికి ముందు జరిగినటువంటి ఎలక్షన్లో కూడా టీడీపీకి Janasena ఓట్లేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి పైన ఉన్నటువంటి కోపం ఇంకా తగ్గలేదు. ఈ క్రమంలో అసలు సిసలైన వారసుడు వచ్చాడు కాబట్టి మొత్తం కాంగ్రెస్ని బలోపేతం చేసే విధంగా ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం ఏకీకృతం అయ్యి జగన్మోహన్ రెడ్డి పైన కత్తి కట్టినంత పని అయిపోతుంది ఇప్పుడు. సో క్రిస్టియన్ కమ్యూనిటీ మొత్తం కాంగ్రెస్ వర్గంలో ఉన్నది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాతో ఉంటారనుకునేటువంటి వర్గం ఇక్కడ మైనస్. ఇంకా మరో రకాన్ని ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి రెంటికి చెడ్డ రేవడలాగా ఇన్నాళ్ళు మైనారిటీ కమ్యూనిటీ నాతో ఉంది నాతో ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు బీరాలు పలికేవాడు. ఈ మధ్య జరిగినటువంటి ఏది పార్లమెంట్లో ఏదైతే అమెండ్మెంట్స్ కానీ జరుగుతూ ఉన్నాయో ఆ సందర్భంగా ఓటింగ్ ఏదైతే ముస్లిం వర్గానికి వ్యతిరేకంగా ఒక ఓటింగ్ ఉందో దాంట్లో పార్టిసిపేట్ చేసేసి ఎన్డీఏకి సపోర్ట్ చేసేసాడు. వాళ్ళు అడగకుండానే అడిగినారో లేదో పక్కన పెడితే ప్రతి దానికి బీజేపీకి సపోర్ట్ చేస్తూ ఉన్నందువలన క్లియర్గా ముస్లిం కమ్యూనిటీ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి దూరం అయిపోయింది. కాబట్టి ఓవరాల్గా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం కోసం అసలు అంటే కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉన్నాడు, ఫ్రస్ట్రేషన్ స్టేజ్లో ఉన్నాడు. ఆయన కేసుల నుంచి తప్పించుకుంటే చాలు అని చెప్పి ఏదైనా కేంద్రంలో ఉన్నటువంటి పార్టీతో లాలూచి పడితే చాలు అని చెప్పి ఆయన యొక్క ఆశలు కేంద్రంలో ఉన్నటువంటి పార్టీతో అంటగా అయితే ఆయన పైన ఉన్నటువంటి కేసులు ఏమైనా నీరు గారుతాయో అని చెప్పి ఆశలో ఉన్నాడు. ఏది ఏమైనా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఈ రాజకీయం అంటూ జరుగుతుంది. ఒక పక్క ముస్లిం మైనారిటీ వర్గాన్ని దూరం చేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి, మరో పక్కన రాజారెడ్డి రూపంలో వాళ్ళ తాత పేరు పెట్టుకొని ఈయనకు కొరకరాని కొయ్యగా తయారైనటువంటి కాంగ్రెస్కు సంబంధించినటువంటి రాజారెడ్డి వర్గం మరో పక్క. సో ఓవరాల్గా ఈ ఎపిసోడ్ రాజారెడ్డి వర్సెస్ జగన్మోహన్ రెడ్డిగా నేనైతే అభివర్ణిస్తాను. ధన్యవాదాలండి.